హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో రోశయ్య కమిటీలోని ఆ, సభ్యుల గురించి కోడ్ రూపంలో తెలుసుకుందాము. ఆ, ఈ తెలంగాణ మూమెంట్లో భాగంగా ఈ రోశయ్య కమిటీ అని చెప్పేసి ఇలాంటి కమిటీస్ చాలా ఇంపార్టెంట్ కదా. అయితే అన్ని కమిటీస్లో సభ్యులను గుర్తుపెట్టుకోవడం, మెంబర్స్ని గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం అనమాట. సో అందుకే ఈ కోడ్ రూపంలో గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే నేను ఈ కోడ్ ఆ, ఎక్కడో చూసాను అనమాట, అదే మైండ్లో ఫిక్స్ అయిందనమాట నాకు. అందుకే మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. రోశయ్య కమిటీ తెలుసు కదా, టూ థౌజండ్ నైన్ ఫిబ్రవరి ట్వెల్త్కి. అయితే రోశయ్య కమిటీలోని సభ్యులు ఎవరు, అసలు ఏంటి ఈ సభ్యులు ఎవరో చూద్దాము. అయితే రోశయ్య కమిటీలోని సభ్యులు అని గుర్తుపెట్టుకోవడానికి మనకు కోడ్ ఏంటి అంటే రోశయ్య యూకేజీ పాస్ అయ్యాడు అనమాట. రోశయ్య యూకేజీ పాస్ అయ్యాడు. రోశయ్య అనగానే నేమ్ కోడ్లోనే ఉంది కదా, రోశయ్య అధ్యక్షుడు అనమాట రోశయ్య కమిటీకి. అప్పుడు ఇతను ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నాడు అనమాట Rosaiah. So Rosaiah next U K G pass అయ్యాడు. అయితే ఈ యూకేజీ పాస్ యూకేజీపీఏఎస్ఎస్ అనమాట. ఇందులో సెవెన్ మెంబర్స్ ఉంటారు, రోశయ్యతో కలిపి ఎయిట్ మెంబర్స్ అనమాట. సో మరి ఆ సెవెన్ మెంబర్స్ ఎవరు, యూకేజీ పాస్లో అసలు ఏంటి కోడ్లో ఎవరెవరు ఉన్నారో చూద్దాము. సెవెన్ మెంబర్స్ టోటల్. అందులో ఎవరు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొణతాల రామకృష్ణ, గీతారెడ్డి, పద్మరా పద్మరాజు, అక్బరుద్దీన్ ఓవైసీ, శ్రీధర్ బాబు, షేక్ హుస్సేన్ అనమాట. సో ఇక్కడ కోడ్ ఏంటి అంటే యూకేజీ పాస్. అసలు యూ అంటే ఎవరు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అనమాట. యు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కే అంటే కొణతాల రమ రామకృష్ణ అనమాట, కొణతాల రామకృష్ణ. జి అంటే గీతారెడ్డి, జి అంటే గీతారెడ్డి. నెక్స్ట్ పి అంటే పద్మరాజు అనమాట, పి. ఏ అంటే ఏంటి అంటే అక్బరుద్దీన్ ఓవైసీ. ఇక ఇంకో ఎస్ ఎస్ వచ్చేసి అక్బరుద్దీన్ ఓవైసీ తర్వాత శ్రీధర్ బాబు అనమాట. ఇంకో ఎస్ వచ్చేసి షేక్ హుస్సేన్. సో మొత్తము సెవెన్ మెంబర్స్ అనమాట యూకేజీ పాస్. సో you అంటే ఏంటిదంటే Uttam Kumar Reddy, K Konathala Ramakrishna, G Geetha Reddy, P Padmaraju, A Akbaruddin Owaisi, S Sridhar Babu, ఇంకో ఎస్ షేక్ హుస్సేన్ అనమాట. రోశయ్య యూకేజీ పాస్ అయ్యాడు. నీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.